దండం పెట్టుకుంటున్నారా నువ్వు అన్నం బాబు సరే నీకు బోన్ చేసే ముందు దేవుడికి దండం పెట్టుకుని అలవాట్లేదా నేను పూజ చేస్తానండి పూజ చూసి నేర్చుకోండి మరిచేయ్ నేను ఆల్రెడీ ఇంట్లో చేసి వచ్చాను మళ్ళీ బాగా టైం పడుతుంది అంకల్ పర్వాలేదు మేము వెయిట్ చేస్తాం తప్పదా నేను రాదా దేవుడా దేవుడా ఓ మంచి నువ్వు మాకు తినడానికి తోటకూర పప్పు ఇచ్చావు బంగాళదుంప ఫ్రై ఇచ్చావు చారు కూడా ఇచ్చావు ఇలాగే మన స్టేట్లో ఉన్న ఏడు కోట్ల మందికి కూడా ఇవ్వాలి అలాగే మన కంట్రీలో ఉన్న తొంభై కోట్ల మందికి అదే చేత్తో ప్రపంచంలో ఉన్న నాకు నంబర్ కరెక్ట్గా తెలీదు ఎంతమంది ఉంటే వాళ్ళందరికి కూడా ఇదే భోజనం ఇస్తావని టాస్టిస్గా ఇదే కాదు వాళ్ళు ఏం తింటే అది బ్రెడ్ బటరు జాము అలాగనమ్మా అలా ఇస్తావని కోరుకుంటున్నాను నువ్వు ఇస్తావు నాకు తెలుసు ఎందుకంటే బేసిక్లీ యువర్ గాడ్ యువర్ వెరీ గుడ్ గాడ్ అంతే దట్స్ ఆల్ నా ప్రార్థన మీ అందరి కొంచెం కొత్తగా అనిపించవచ్చు కొత్తగా కాదు చెప్తగా అనిపించు